అందరికీ నమస్కారం. వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. అయితే ఇప్పుడు నేను సాయంకాల సమయంలో లక్ష్మీదేవి పాట ఉంది కదండి, అది నేను పాడతాను. ఎవరైనా ట్యూన్ తెలియని వాళ్ళు నేర్చుకోండి. అండ్ ఈ పాట చాలా బాగుంటుంది కూడా. So I want sing it, just listen.
సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. కాళ్ళకు గజ్జెలు కట్టింది, మెడలో హారం వేసింది, పిలిచిన వెంటనే పలికింది, అడిగినదంతా ఇచ్చింది. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. వజ్ర కిరీటం చూడండి, ముత్యాలహారం చూడండి, నాగాభరణం చూడండి, మంగళ రూపం కనరండి. అందరూ చేరి రారండి, రకరకాల పూలు తేరండి, దేవికి అర్పణ చేయండి, దేవి రూపము చూడండి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చిన తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చిన తల్లి వరలక్ష్మి.
Thank you all and please do subscribe to my channel.